శ్రీశైలంలో పాతాళగంగలోని నీరు పచ్చగా ఎందుకు ఉంటుంది? చంద్రగుప్త మహారాజు అనేక సంవత్సరాలు యుద్ధం చేసి విజయాలతో రాజ్యం చేరుతాడు. అంతఃపురంలోని స్త్రీలతో ఉన్న అందాల రాశిని తన కూతురని తెలియక ఆశిస్తాడు. ఆపై తెలిసినా వినకపోవడంతో చంద్రావతి శ్రీశైలం అరణ్యాలకు వచ్చి పరమేశ్వరుని అనుగ్రహించమని తపస్సు చేస్తుంది. అక్కడికి కూడా చంద్రగుప్తుడు వచ్చి చంద్రావతిని చెరబట్టపోతుండగా మహాశివుడు ప్రత్యక్షమై కనులు మూసుకుపోయిన నీవు పచ్చల బండవై పాతాళ గంగలో ఉండిపోమ్మని శపిస్తాడు. ఆపై వేడుకోగా శ్రీ మహావిష్ణువు కలియుగంలో అవతరిస్తాడు. ఆ అవతార పురుషుడు స్నానం పాతాళ గంగలో దిగిన నాడు, స్నానమాచరించిన నాడు నీకు శాప విమోచనం కలుగుతుందని సెలవిస్తాడు. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.